Karimnagar పట్టణంలోని లక్ష్మీనగర్లోని కాకతీయ ఒలంపియాడ్ పాఠశాలలోని ముందస్తు బతుకమ్మ సంబరాలని అంగరంగ వైభవంగా జరిగాయి. మొదటగా పాఠశాల మైదానంలోని దుర్గామాత అలంకారంతో ప్రత్యేక ముగ్గు వేశారు. అనంతరం వివిధ రకాల పూలతో చక్కగా తీర్చిదిద్దిన బతుకమ్మలను తీసుకుని వచ్చి బతుకమ్మలకు ప్రత్యేక పూజలు చేసి నైవేద్యం సమర్పించి బతుకమ్మ సాంప్రదాయంతో పాటలతోటి ఉపాధ్యాయులు విద్యార్థినులు బతుకమ్మ ఆటలు ఆడారు. ఈ సందర్భంగా పాఠశాల correspondent V Kameswar Reddy, director O Ajay Reddy మరియు ప్రిన్సిపల్ అంజయ్యలు మాట్లాడుతూ బతుకమ్మ పండుగ మన తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీక అని, ఆడబిడ్డలందరూ ఆటపాటలతో బతుకమ్మని కొలుస్తారని, ప్రతి సంవత్సరం పాఠశాలలో వేడుక నిర్వహిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలోని ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు మరియు తల్లిదండ్రులు పాల్గొన్నారు.
ఈరోజు స్థానిక లక్ష్మీనగర్లోని కాకతీయ ఒలంపియాడ్ స్కూల్లో బతుకమ్మ సంబరాలను చేసుకోవడం జరిగింది. ఈ బతుకమ్మ పండుగ అనేది తెలంగాణ రాష్ట్రానికి ప్రతీక, తెలంగాణ ఆత్మగౌరవం, తెలంగాణ బతుకమ్మ పండుగ. ఈ బతుకమ్మ పండుగ సందర్భంగా మా స్కూల్ పేరెంట్స్కి మరియు ఉపాధ్యాయులకు ప్లస్ karimnagar ప్రజలందరికీ మరియు రాష్ట్ర ప్రజలందరికీ ఈ సందర్భంగా బతుకమ్మ పండుగ మరియు దసరా శుభాకాంక్షలు. ఈరోజు ఈ బతుకమ్మ పండుగ సందర్భంగా ఈరోజు బతుకమ్మ సంబరాలను పిల్లలతో కలిసి ఉపాధ్యాయులు మరియు వారి తల్లిదండ్రులు అందరూ కలిసి పాల్గొనడం జరిగింది. పిల్లలు బతుకమ్మలను చేసుకుని వచ్చి ఇక్కడ మా పాఠశాల ఆవరణలో బతుకమ్మ సంబరాలను చేసుకోవడం జరిగింది.
మా పాఠశాల అనగా కాకతీయ ఒలంపియాడ్ లక్ష్మీనగర్ పాఠశాలలో ఈరోజు బతుకమ్మ వేడుకలు ఘనంగా జరుపుకోవడం జరిగిందండి. పిల్లలు రంగురంగుల బతుకమ్మలతోని చక్కగా అలంకరించుకొని, వాళ్ళు అలంకరించుకొని తల్లిదండ్రులతోని ఇక్కడికి వచ్చి అక్కా చెల్లెళ్ళు ఘనంగా ఈ సంబరాలను జరుపుకోవడం జరిగిందండి. దీనికి మా కరస్పాండెంట్ గారు, మా డైరెక్టర్ గారు ప్రతి ఒక్కరు కూడా మా ప్రతి పేరు పేరున తెలంగాణ అక్క చెల్లెళ్ళకి బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది.